హాయ్, నా జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు నా పాదాభివందనాలు. అందరికీ నమస్తే. ఈరోజు నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళకి, కాలేజీలో చదివే ప్రతి ఒక్క అమ్మాయి అబ్బాయికి, ఏ కాలేజీ అయినా సరే, ఏ స్టూడెంట్ అయినా సరే, వాళ్ళందరికీ చెప్పబోయే ఒక చిన్న కథ. తల్లిదండ్రులు పిల్లలతో ఎలా ఉంటారు అంటే, ఒక్కో పేరెంట్స్ ఒక్కోలా ఉంటారు. ఒక్కో పేరెంట్స్ అడిగిందల్లా తీయిస్తారు. ఇంకో పేరెంట్ అసలు ఏమీ ఇవ్వలేకపోవచ్చు చదువు తప్ప. లేకుంటే ఇంకొకరు చదువు కూడా ఇవ్వకుండా ఏదో వాళ్ళ వృత్తినే నా కొడుకు రావాలన్న ఉద్దేశంతో, అంటే చదివించలేక, ఆర్థిక పరిస్థితులు బాగాలేక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. సరస్వతీదేవి అనేది కూడా కొంతమందికి చదువు బాగా వస్తుంది, కొంతమందికి రాకపోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా ఉంటాయి. తల్లిదండ్రుల పెంపకాలు కూడా ఒక్కో స్టేజ్ని బట్టి ఒక్కోలా ఉంటాయి. ఒక్కో ఇంట్లో ఒక్కో కల్చర్. ఇప్పుడు హిందువు, ఒక ముస్లిం, ఒక క్రిస్టియానిటీ, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ ఒక కాలేజీలో చదివే వయసు ఒక 15 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ వరకు ఉండే ఆ 10 ఇయర్స్ ఆఫ్ లైఫ్ నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళకి నేను చెప్పేది, you should control yourself. You must control yourself. What you are doing at that age. Only concentrate on your studies only. మీ చదువు మీదే దృష్టి పెట్టండి. అదర్ యాక్టివిటీస్ చాలా వస్తుంటాయి. చాలా అంటే చాలా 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 వస్తాయి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ప్రేమ, తర్వాత సిగరెట్, తర్వాత మందు, తర్వాత డ్రగ్స్. అంటే ఇవన్నీ అమ్మాయికి వస్తాయా, అబ్బాయికి వస్తాయా అంటే ఇద్దరికి రావచ్చు, ఇద్దరికి రావచ్చు. ఈ దీంట్లో నేను చెప్పబోయే ఒక చిన్న కథ, ఒక తల్లితో నేను ఈరోజు మాట్లాడినప్పుడు ఆ కన్న తల్లి కన్నీళ్లు చూసి నేను చెప్తున్నా మీ అందరికీ.
అల్లారు ముద్దుగా పెంచుకున్న తన పాప డాక్టర్ అవ్వాలని చెప్పేసి వాళ్ళు ఎన్నో కలలు కని చదివిస్తూ ఉంటే, అలాంటి అమ్మాయిని ఒక అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఎంతో అల్లారు ముద్దుగా ప్రేమించి పెంచుకో ఉంటారు. కానీ వాళ్ళు ఎంత రెస్పాన్సిబిలిటీగా పెంచారో నాకు తెలియదు. అయితే ఓకే పెంచారు. ఆ అబ్బాయిని ఈ అమ్మాయి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మ్యారేజ్ చేసేసుకుంది. మ్యారేజ్ చేసుకుంది, అంత బాగానే ఉంది. ఇంకా బిడ్డ మీద ప్రేమ వదులుకోలేరుగా. అలాగే ఓకే యాక్సెప్టెడ్, నా బిడ్డ మాకు ఉండాలి, బాగానే ఉంది కదా ఎక్కడున్నా అనుకున్నారు. సడన్గా ఆల్ ఆఫ్ సడన్ అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. ఏం జరిగింది అంతా బాగానే ఉంది, అసలు మిస్టేక్ లేదు ఇక్కడ. ఎందుకు జరిగిందంటే ఆల్ ఆఫ్ సడన్గా సూసైడ్ చేసుకున్నాడు. ఆ అబ్బాయికి కనీసం ఒక 18 ఇయర్స్ ఉంటాయేమో, 18 ఇయర్స్ అంతే. కొన ఊపిరితో హాస్పిటల్లో చనిపోయారు. ఈ సమాజం అనేది ఉందే, అక్కడ ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. ఏదో లవర్స్ అన్నాక, పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. ఎందుకని నా భర్తే సంపాదించాలి, మా భర్త సంపాదించిన దాంట్లో నేను తినాలని అమ్మాయికి ఉంటుంది. అబ్బాయి ఏ పని బాట లేకుండా ఖాళీగా ఉన్నాడు. ఏదైనా బయట పని ఉంటే పనికి వెళ్తాడంట, లేకుంటే ఇంట్లోనే. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ప్రేమ అన్నారు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు పెద్దల్ని ఎదిరించి. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న అన్ని మెతుకులు పెడితే తింటున్నారు. వాళ్ళకి వచ్చిన డబ్బుల్లో కొద్దిగా ఉంటే వాటితో జీవనం సాగిస్తున్నారు. పెళ్లి చేసుకున్న కొన్నాళ్ళకే ఆ అబ్బాయి ఆ విధంగా చనిపోవడం, తర్వాత కరెక్ట్గా ఒక 10 రోజులకి ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో సూసైడ్ చేసుకొని చనిపోయింది. అంతే. కానీ అలాంటి అమ్మాయి ఈ రోజుల్లో ఉంటారో లేదో తెలియదు, ఉంటారు. చాలా 50-70% ఆఫ్ పీపుల్ ఉంటారు, ఒక 30% తప్ప. అంటే అమ్మాయి ఆ వయసులో నిజంగా ప్రేమ అనుకుంది, అది నిజంగా ప్రేమే. అమ్మాయి చనిపోయిందంటే అది ఎటువంటి ప్రేమ ఏంటి, నాకు అసలు పిచ్చెక్కిపోయింది అని చెప్తుంటే. అని చెప్తుంటే నాకు చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఆ కళ్ళల్లో కన్నీరు ఆగట్లేదు.
మా పాప స్టోరీని నేను అందరికీ చెప్పాలి కాలేజీకి వెళ్ళి అని చెప్పింది. చెప్పాలనుకున్నాను అని చెప్పింది, కానీ తను చెప్పట్లే. ఇప్పుడు తన స్టోరీ నేను చెప్తున్నా. కానీ వాళ్ళు ఎవరు ఎక్కడ అనేది కాదు. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగే, అంటే జరిగే కాదు, కొన్ని సంఘటనలు చాలా జరిగినాయి. ఒక అమ్మాయి చనిపోతే అబ్బాయి, అమ్మాయి చనిపోయిందని అబ్బాయి చనిపోవడం, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్సే, అర్థం చేసుకోకపోవడమే. అవన్నీ కాదు, ఆ వయసులో వాళ్ళకి ఆ ప్రేమ అవసరమా అనేవాళ్ళు కూడా లేకపోలేదు. అందుకే 15 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ ఉండే వాళ్ళందరికీ నాదొక రిక్వెస్ట్, మీ అన్నగా, లేకుంటే మీ తండ్రిగా, లేకుంటే మీ ఫ్రెండ్గా, మీ కాన్సన్ట్రేషన్ అంతా మీ చదువు మీద చూపించండి. మీకు చదువు నచ్చలేదా, మీకు ఏమంటే ఇష్టం? గేమ్స్ అంటే ఇష్టం, ఏ గేమ్ అంటే ఇష్టం, లేకుంటే బిజినెస్ అంటే ఇష్టం, ఏ బిజినెస్ అంటే ఇష్టం? మీ అమ్మ నాన్న తిట్టారా? ఎందుకు తిట్టారు? నువ్వు బాగుపడాలనే కదా. మీ నాన్న కొట్టాడా? ఎందుకు కొట్టాడు? నీకోసమే కదా. కానీ అవన్నీ మర్చిపోయి ఒక ఫ్రెండ్ వచ్చి, రే వాళ్ళంతే లేరా, వాళ్ళంతా చాదస్తాం, పెద్దోళ్ళకి వీళ్ళకేం తెలియదు, ఏం బాధపడబాకు మావా, ఇదిగో ఈ సిగరెట్ దమ్మే అని చెప్పి సిగరెట్ ఇస్తాడు. అరే బాగా చదువుకోరా, మార్కులు తక్కువ వచ్చాయి అని చెప్పి ఒక మాట అంటే, ఒక దెబ్బ కొడితే మీ నాన్న నీ దృష్టిలో ఒక శత్రువు అయిపోయాడు. రే అవన్నీ ఓకేలేరా, వదిలేరా, అవన్నీ ఎందుకు అని చెప్పి ఒక సిగరెట్ నీకు అలవాటు చేసినవాడు నీ ఫ్రెండ్ అయిపోయాడు. నేను అలా నేను అందరి గురించి మాట్లాడలేదు. స్నేహం అంటే నాకు రెస్పెక్ట్ ఉంది. నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. నేను స్నేహం గురించి నేను తప్పుగా మాట్లాడట్లే. ఎవరైతే ఒక ఫ్రెండ్ని తప్పుదోవ పట్టిస్తున్నారో అలాంటి వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. అదే స్నేహితుడు, రే మీ నాన్న ఎవరి కోసం రా చెప్పింది, నీకోసమే కదా, రెస్పెక్ట్ ఇవ్వరా మీ నాన్నకి, మీ నాన్న చెప్పింది కరెక్ట్ అని చెప్పేవాళ్ళు లేరు ఇప్పుడు ఎక్కువ మంది స్నేహితులలో. మామా ఆయన్ని వదిలేరా, బీరే దూరా, ఇవాళ సండే కదరా, రారా బీర్ తాగరా, ఆ బాధనంతా మర్చిపో. ఇది వాళ్ళ నాన్న కొట్టుడని నీకు బాధ, ఆ బాధను మర్చిపోవడానికి బీరేయాలంట, సిగరెట్ తాగాలంట. ఇది వయసులో ఉన్నప్పుడు ఎలా అంటే ఏదో ఒక అలవాటు కాదు, అది ప్యాషన్ అనుకుంటారు.
ఆఫ్టర్ 25, 30 వచ్చిన తర్వాత అది ఒక అలవాటుగా మారిపోద్ది. తర్వాత వ్యసనంగా అయిపోతుంది. తర్వాత అవి లేకుంటే బతకలేక నువ్వు చెప్పినట్టు ఈయనే ఈ సిగరెట్ ఈ మందు, రేపు నువ్వు చెప్పి అవి చెప్పినట్టు నువ్వు వినాలి. ఆ విధంగా అయిపోయి చదువు సంకనాకి జీవితమే సర్వనాశనం అయిపోద్ది. లవ్ అంటాడు, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అంటాడు. అమ్మా నా దగ్గరికి వచ్చి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అంటే కొట్రా, సరే తిట్టరా కనీసం? నువ్వు బాగా సాధించి బాగా చదువుకొని నెలకు 1,00,000 రూపాయలు లేకుంటే 50,000 నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి, నాన్న ఆ అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది, కానీ నేను అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీకు ఇష్టమేనా, నాకు మీరంటే చాలా ఇష్టం, మీరంటే గౌరవం ఉంది నాన్న, నా ప్రేమను మీరు కాదంటారు అనుకుంటున్నాను, మీరు ఆలోచించండి నా ప్లేస్లో ఉండి అని చెప్పడం ఎలా ఉంది? నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నాకు అమ్మాయి లేకుంటే నేను బతకలేను అని చెప్పేసి ఎవరి కోసం? అదే ఆయన ప్లేస్లో నువ్వు ఉంటే ఒప్పుకుంటావా? నీ కొడుకే వచ్చి ఆ వయసులో నువ్వు ఉండి, మీ నాన్న రెక్కాడితే కానీ డొక్కాడదు, లేకుంటే ఆఫీస్లోకి వెళ్ళి పై స్థాయి అధికారుల చేత మాటలు అనిపించుకుంటూ, ఉదయం నుంచి సాయంత్రం దాకా పనులు చేస్తూ, లేకుంటే బిజినెస్ మ్యానే బిజినెస్లో లాభ నష్టాలు చూసుకుంటూ, ఇంట్లో మీ అమ్మగారికి ఏం కావాలో ఇస్తూ, తమ్ముడు ఉంటే తమ్ముడు, చెల్లెలు ఉంటే చెల్లెలు వాళ్ళని చూసుకుంటూ, నువ్వు సడన్గా ఆల్ ఆఫ్ సడన్ నువ్వు ఈ విధంగా చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? వచ్చి పెళ్లి చేయాలా? దీనికి తల్లిదండ్రులు ఒప్పుకోలేదంటే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి వాళ్ళ మీదే కేసులు పెట్టి, మేము మేజర్స్ని, మాకు 18 ఏళ్ళు నిండిపోయింది, మాకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది, మేము పెళ్లి చేసుకుంటున్నాం. పెళ్లి చేసుకుంటారు, తర్వాత ఎవరిని ఉద్ధరిస్తారు? సో నా ప్రియమైన తమ్ముళ్ళకి, అంటే ఎవరైతే వాళ్ళ గోల్ని మర్చిపోయి ప్రేమ, సిగరెటు, మందు, ఓకేనా, ఒక 10 మంది ఫ్రెండ్స్ని వేసుకొని ఎవరి కోసమో తెలియదు, గర్ర గర్ర తిరిగి హెల్మెట్ లేకుండా ఫాస్ట్గా బండ్లు తోలేసి నాకంటే తోపు ఎవరు లేరు అనుకునే నా చిట్టి చిట్టి తమ్ముళ్ళకి నేను చెప్పేది ఒకటే మాట, be responsibility, be respect in your society and in your parents. ఇప్పుడు అమ్మాయిల దగ్గరికి వస్తున్నాం. అమ్మా, మీ అమ్మ ఏమన్నా నీకోసమే. మీ నాన్న ఎంత ప్రేమగా చూసినా నువ్వు ఒక రాణి తెలుసా మీ నాన్నకి. నా కూతురు ఏదైనా అడిగింది అంటే చిన్నప్పటి నుంచి బిస్కెట్ అడిగింది నుంచి కాదు, చిన్నప్పుడు నీ బుసి బుసి ముసి ముసి నవ్వులు, నువ్వు గొలుసులు వేసుకుంటుంటే ఆ గొలుసుల్లో నువ్వు ఇంట్లో నడుస్తూ ఉంటే నీకు పట్టుపావడ అది పట్టుబయట అన్నీ వేసేసి చిన్న చిన్న చీరలు కట్టేసి నగలు కట్టేసి ఇలా ఇది కమ్మలు కుట్టిస్తుంటే అవి నీకు సురుకు తగిలితే మీ నాన్న అల్లాడిపోయి తల్లడిల్లిపోయి నా చిట్టి తల్లికి అయ్యో రక్తం వచ్చేసింది అని చెప్పేసి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఎంత ప్రేమగా చూస్తాడో తెలుసా మీ నాన్న. మీ అమ్మకి బయటికి వెళ్తుంటే వాడితో మాట్లాడొద్దు, అబ్బాయిలతో అసలు మాట్లాడొద్దు, మంచోళ్ళు కాదు, జాగ్రత్త అని చెప్తా ఉంటే, ఏ ఇది ఊరికే చేదస్తాం నీకు తెలియదు, మా డాడీ ఏమంటాడు అంటే, నాన్న మీకు చెప్పలేడమ్మా ఇవన్నీ, మీ నాన్న నీకు చెప్పలేక కాదు, మీ నాన్న మీకు చెప్పలేడు ఇవన్నీ, అమ్మాయి చెప్పద్ది. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే కాబట్టి మీ అమ్మగారు అన్నీ చెప్తారు, సొసైటీలో అన్నీ తెలుసు కాబట్టి చెప్తారు అమ్మ. అవి చాదస్తాలు కాదమ్మా, నిజాలు. అవి చాదస్తాలు కాదు, నిజాలు. ఎక్కడో ఒకవేళ స్కూల్కి కాలేజీకి ఇంటికి దూరం అని హాస్టల్లో మిమ్మల్ని ఎందుకు వదిలేస్తారు తెలుసమ్మా? అమ్మ నేను అందరి గురించి చెప్పట్లే, ఎవరైతే తల్లిదండ్రులను మోసం చేస్తూ వాళ్ళను వాళ్ళు మోసం చేసుకుంటున్నారో వాళ్ళ గురించి చెప్తున్నా. అంటే వాళ్ళు చేసేది తప్పు రైటో కూడా తెలియదమ్మా ఆ చిట్టి చెల్లెమ్మలకి కొంతమందికి. అందరి గురించి నేను మాట్లాడట్లే, కొంతమంది గురించి నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే ఒకడు వచ్చి నీ వెంట 10 రోజులు, 20 నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు తిరిగిన తర్వాత భయ్ నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడు, ఇది నేనంటే ఎంత ఇష్టం అని వాడి గురించి థింక్ చేయడం మొదలు పెడతావు. తర్వాత నవ్వడం మొదలు పెడతావు. ఇంకా వాడు నీ కోసం నీ అమ్మ జీవితం ఈ ప్రపంచాన్ని జయించేస్తా అన్నట్టుగా నీ ముందు బిహేవ్ చేస్తాడు. అదే లోకం అని నువ్వు నమ్ముతావు. తీరా ఒకవేళ నువ్వు నిజంగా మ్యారేజ్ చేసుకున్నావు అనుకో, అక్కడ ఏమి ఉండదు, నీ చదువు మధ్యలోనే సంకనాకిపోద్ది, మీ అమ్మ నాన్న పరువు గంగలో పోసిపోద్ది, నీ మీద పెట్టుకున్న నమ్మకం ఒక్కసారిగా పాతాళంలో పడిపోద్ది ఆ తండ్రికి.
ఒక 4 నెలలు 6 నెలలు సంవత్సరం ప్రేమే చిన్నప్పటి నుంచి నవమాసాలు మోసి నిన్ను పెంచి కని నిన్ను కాలేజీలో చదివించి, కాలేజీ ఫీజు 1,00,000 2 లక్షలు ఎంతైనా సరే నా కూతురు పెద్ద కాలేజీలో చదవాలి, లేకపోతే వాళ్ళకి స్టేటస్ అంతా ఏ కాలేజీలో చదవాలి, వాళ్ళు అంత కష్టపడి వాళ్ళు ఎంత ఫీజులు కడుతున్నారో కూడా మీకు తెలియకుండా మిమ్మల్ని కాలేజీలో జాయిన్ చేసి హాస్టల్లో హాస్టల్ ఫీజులు కట్టి అన్నీ చేస్తుంటే ఎవ్వరికీ తెలియని విషయం ఏంటంటే, నువ్వు ఎవరినో ప్రేమించావు, వాడిని చేసుకుని వచ్చి పెళ్లి చేసేసుకున్నావు. డాడీ నేను అతన్ని ప్రేమిస్తున్నాను, నాన్న నేను వాళ్ళని ప్రేమిస్తున్నాను, అమ్మ నేను వాళ్ళని లేకుండా నేను చచ్చిపోతాను, వాళ్ళే నా సర్వస్వం. అంటే ఇన్నాళ్ళు పెంచి మిమ్మల్ని మీకు ఏం కావాలో అన్నీ ఇచ్చి, మరి తల్లిదండ్రులు ఎవరు? సర్వస్వం కాదా? వాళ్ళ జీవితం కాదా? మధ్యలో వచ్చి ఆడి నీకు సర్వస్వం అయిపోయాడు, వాడి నీకు లోకం అయిపోయాడు. ఇదే నా జీవితం, ఇదేనా నువ్వు చూపించే ప్రేమ వాళ్ళ మీద, ఇదేనా నువ్వు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ నీ తల్లిదండ్రులకి? సో ఏది ఏమైనా సరే మీరు అనొచ్చు, ఏమని అంటారు తెలుసా, ఇవన్నీ జనరల్గా కామనే కదా, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటే అవన్నీ పట్టించుకోరు. మన దాకా వస్తే తెలియదమ్మా ఆ బాధ ఎలా ఉంటుందో. ఒక ఆడపిల్లని పోగొట్టుకున్న తల్లిదండ్రులను అడగండి, వాళ్ళకి నచ్చకుండా ఏరే వాళ్ళని పెళ్లి చేసుకుని వాళ్ళు నరకం చూస్తుంటే ఇక్కడ తల్లిదండ్రులు ఎంత బాధ అనుభవిస్తున్నారో అటువంటి తల్లిదండ్రులను అడగండి. వాళ్ళ అబ్బాయి మంచి చదువు చదివిద్దామని, గొప్ప స్థాయికి తీసుకెళ్దామని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తే అబ్బాయిని ఎవరో ఎక్కడో అమ్మాయిని తీసుకొని వచ్చేసి ఇతని తల్లిదండ్రులను వదిలేసి ఆ అమ్మాయి జీవితం అనుకుని దూరంగా వెళ్ళిపోయి బతికిన ఆ బిడ్డల్ని ఏమనాలో, ఆ తల్లిదండ్రుల్ని ఎవరు, ఆ బాధ ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలియదు ఇవన్నీ. సో ఎవరైనా ఉంటే, మొన్న ఈ మధ్య చాలా college students surveys social media గురించి మమ్మల్ని సర్వే చేయమన్నారు అని చెప్పేసి వచ్చారు. బిజినెస్ గురించి సర్వే చేయమన్నారు అని కొంతమంది వచ్చారు.
తల్లిదండ్రుల గురించి సర్వే చేయమని చెప్పండి ప్రతి కాలేజీ యాజమాన్యం. మీ అమ్మ నాన్న గురించి సర్వే చేయండి. ప్రతి ఒక్క సొసైటీలో ఉండే ప్రతి ఒక్క తల్లిదండ్రుల గురించి సర్వే చేయండి. మీ అమ్మమ్మ నానమ్మల గురించి సర్వే చేయండి. ఇది చెప్పి పంపించండి ఫస్ట్. మీ నేను చెప్తున్నా, నా చిట్టి చెల్లెమ్మలకి, నా చిట్టి తమ్ముళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మ నాన్నతో మాట్లాడండి ప్రేమగా. వాళ్ళు తిట్టారా ఈరోజు నిన్ను? మా ఎందుకు తిట్టావు, ఏం తప్పు చేశాను? You should ask. అప్పుడు చెప్తారు ఇది కారణం, ఇంకోసారి ఈ మిస్టేక్ చేయనుమా, తప్పు అయిపోయింది, ఇంకోసారి మిస్టేక్ చేస్తే అప్పుడు అడుగు అని చెప్పు. మీ నాన్న తిట్టాడు, కొట్టాడు, నాన్న ఎందుకు కొట్టావు, నేను పెద్దవాడిని అయ్యాను కదా, నన్ను ఎందుకు కొట్టావు, నేను చదవలేదా, నాకు ఇది రాలేదా, నాన్న నాకు ఇది రావట్లేదు, ఇది నా వల్ల కాదు, నేను ఇంకోటి ఏదైనా చేస్తా, నువ్వు నా హీరో నాన్న, నువ్వు నా హీరోవి, నువ్వు కాకపోతే నన్ను ఎవరు అర్థం చేసుకుంటారు నాన్న, ప్లీజ్ నాన్న ఒప్పుకోడా, మళ్ళీ అడుగు, బతికున్నాడు నానే కదా, బయట వాళ్ళని ఎవరు నువ్వు అడగట్లేదు కదా, మీ నాన్నే కదా. నిన్ను ఆ క్షణం కొట్టినా రాత్రి అయ్యో నా బిడ్డను నేను కొట్టానే అని చెప్పి బాధపడతారు తల్లిదండ్రులు, తెలుసా? నిజం. కావాలంటే వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళని అబ్జర్వ్ చేయండి, మీరు మాట్లాడండి, పక్కన కూర్చొని మాట్లాడండి మీ అమ్మా నాన్నలతో. వాళ్ళకంటే మంచి స్నేహితులు మీకు ఎవ్వరు ఉండరు, వాళ్ళకంటే నమ్మకస్తులు మీకు ఎవ్వరు ఉండరు. ప్రతి ఒక్క స్టూడెంట్, చెల్లెమ్మలు, తమ్ముళ్ళు, మీరు చదివే ఈ క్రమంలో మీకు ఒక అబ్బాయి వచ్చి I love you చెప్తే మీ నాన్నకి వెళ్ళి చెప్పండి, నాకు ఇష్టం లేదని చెప్పండి. స్టార్టింగ్లోనే ఏదైనా అబ్బాయికి మీకు ఈ చదువు ఇష్టం లేదు అంటే ముందే చెప్పండి, నాకు ఈ చదువు ఇష్టం లేదు, నేను ఇది నేను చదవలేను, ఇది చదువుతానని. కాలేజీలో ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, చదువు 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 అని చంపేస్తుంటారు. అంత టెన్షన్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నాన్న నాకు ఈ కాలేజీలో మైండ్ పనిచేయట్లేదు అని చెప్పండి. నీ స్నేహితుల వల్ల ఫైనాన్షియల్గానా, లేకుంటే ఏదైనా బెట్టింగ్ ఏమైనా ఇదైందా, ఏ సమస్య అయినా సరే మీ అమ్మా నాన్నతో కూర్చొని మాట్లాడండి. వాళ్ళు ఏదైనా అంటారు, చంపేస్తారు, చంపరు. అర్థమయ్యే విధంగా చెప్పండి. అర్థమయ్యే విధంగా మీరు చెప్పలేదంటే మీరు వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పలేదని. అదేవిధంగా ప్రతి ఒక్క తల్లిదండ్రికి కూడా, ఆ వయసులో ఉండే ప్రతి ఒక్క కాలేజీలో చదివించే ప్రతి ఒక్క తల్లిదండ్రికి కూడా మీ పిల్లలతో దయచేసి ఫ్రెండ్లీగా ఉండండి.
ఫ్రెండ్లీగా ఉండండి అంటే వాళ్ళు అడిగిందల్లా తీసిచ్చేయమని కాదు. మీరు పెన్ను తీసిచ్చిన, ఒక సైకిల్ తీసిచ్చిన, మీరు వాళ్ళ కాలేజీలో ఫీజు కట్టినా, హాస్టల్ ఫీజు కట్టినా, సినిమాకి తీసుకెళ్ళినా దాని రేట్ ఎంతో చెప్పండి. నువ్వు ఆఫీస్కి వెళ్తే మీరు ఎంత కష్టపడుతున్నారో చెప్పండి. మీరు చిన్నప్పుడు ఏ ఏ షాపుల్లో పనిచేశారో చెప్పండి. నువ్వు ఏ స్థాయి నుంచి నువ్వు ఈ స్థాయికి వచ్చావో అది చెప్పండి. మీ కష్టాలు చెప్పండి. సార్, ప్రతి ఒక్క పిల్లాడి లైఫ్లో ఎవరో కాదు సార్ హీరో, వాళ్ళ నానే హీరో. మీ స్టోరీ చెప్పండి సార్. నా కొడుకు నాలాగా కష్టపడకూడదు అనుకుంటే అది తప్పే సార్. నీ కొడుకు నీ కష్టాలు తెలియాలి. మీ పాపకి నీ కష్టాలు, నీ భార్య కష్టాలు తెలియాలి. వాళ్ళ తల్లిదండ్రుల కష్టాలు వాళ్ళ పిల్లలకి తెలియాలి. ఎంత కష్టపడుతున్నారు, ఎంత ఫీజు కడుతున్నారు, ఎలా కడుతున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ప్రతి రూపాయి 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 విలువ వాళ్ళకి తెలియాలి. అలాంటప్పుడే వాళ్ళు ఈ అదర్ యాక్టివిటీస్కి పోరు. సిగరెట్ తాగితే చెప్పండి, సిగరెట్ వల్ల ఏమవుద్ది, నీ హెల్త్ ఖరాబ్ అవుద్ది, ఏ విధంగా అవ్వద్ది, హాస్పిటల్కి తీసుకెళ్ళండి, లంగ్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళందరినీ చూపించండి. ఓకే, మందు తాగితే ఏమవుద్ది, హాస్పిటల్కి తీసుకెళ్ళండి, లివర్ డ్యామేజ్ అయ్యి ఆఖరి స్టేజ్లో ఉండే వాళ్ళందరినీ చూపించండి, వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు. ఇవన్నీ మీరు చెప్పండి సార్, అర్థమయ్యేలా మీ పిల్లలకు చెప్పండి. మీ పిల్లలతో మీరు ఫ్రెండ్లీగా ఉండండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లలతో ఎక్కువ సమయం, మ్యాక్సిమం వీలైనంత సమయం ప్రేమగా గడపడానికి ట్రై చేయండి. మీకు 8 గంటలు డ్యూటీ ఉండొచ్చు, 12 గంటలు డ్యూటీ ఉండొచ్చు, కానీ ఒక 1 అవర్ ఈరోజు నీ లైఫ్లో ఏం జరిగిందమ్మా, చిన్న ఈరోజు నీ కాలేజీలో ఏం జరిగింది, రే నీ కాలేజీలో ఏం జరిగింది, నీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, మీ టీచర్స్ ఎలా ఉన్నారు, ఇంకేంటి సరదాగా జోకులు వేయండి, చెప్పండి, మాట్లాడండి, ప్రతిదీ అడగండి. ఒక్కరోజు మిస్ అయినా ఆ రెండో రోజు 2 అవర్స్ వాళ్ళతో స్పెండ్ చేయండి. అప్పుడే నీ పిల్లలు నీకు విలువిస్తారు. నీతో మాట్లాడడానికి, ప్రతిదీ ఓపెన్గా చెప్పడానికి వాళ్ళకి టైం ఇవ్వండి. ఆ ఇవ్వలేనప్పుడే ఇవన్నీ వస్తాయి. సో ఫైనల్గా నేను చెప్పేది, ప్రతి ఒక్క కాలేజీ స్టూడెంట్స్ అందరికీ ఈ 10 years of time be రెస్పాన్సిబిలిటీగా ఉండండి. ప్రతి ఒక్క తల్లిదండ్రికి కూడా ఈ 10 years of time మీ పిల్లలతో మీరు ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంగా, ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అన్నీ అబ్జర్వ్ చేయండి. అనుమానం కాదు, అది ప్రేమే. వాళ్ళు ఈ టైంలో ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, నా కూతురు మీద నాకు నమ్మకం ఉందిలే, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉందిలే, ఏడికి పోతారులే. నో, మీరు ఒక కన్ను వాళ్ళ మీద వేసి ఉంచండి. అదేవిధంగా ప్రతి పిల్లవాడు మీ అమ్మ నాన్నతో ప్రతిదీ చెప్పండి. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నేను చెప్తాను, మీ అందరికీ తెలియాలి. Thank you.